Hello friends, welcome back to our channel. నేను మీ సునీతని. ఈరోజు ఒక కమ్మటి స్వీట్ అనేది తయారు చేశాను. ఎంతో నోటికి రుచిగా, చాలా స్వీట్గా, చాలా యమ్మీగా, చాలా బాగుంటుంది. సమ్మర్లో చాలా సలవండి ఈ స్వీట్ తింటే. దానికైతే మనం ప్రాసెస్ అనేది చూసేద్దాము. నేనైతే సగ్గుబియ్యం అనేది నానబెట్టేసుకొని 2 అవర్స్ నానబెట్టుకున్నానండి. అది మిక్సీ అయితే పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని మనం జీడిపప్పులు అనేది వేయించేసుకుందాము. మెయిన్ అండి ఈ స్వీట్కి ఉండాల్సింది ఈ జీడిపప్పులు అయితే ఎక్కువ ఒక కప్పు తీసుకున్నానండి. మెయిన్ ఇది ఉండాలి. తర్వాత ఒక కప్పు సగ్గు బియ్యానికి మీకు స్వీట్ని బట్టండి నేనైతే ఒక కప్పు షుగర్ అనేది వేసుకొని ఇది క్యారమల్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది క్యారమల్ అయిపోయి షుగర్ అంతా కరిగిపోయి క్యారమల్ అయిపోయిన తర్వాత వాటర్ అనేది మనం పోసుకోవాలండి. మీ పైన పడుతుంది, నిదానంగా పోసుకోండి వాటర్ అనేది. ఇప్పుడు ఈ వాటర్ పోసుకున్నాం కదా, ఇది మొత్తము ఆ క్యారమల్ అనేది మొత్తము ఈ వాటర్లో కరిగిపోవాలండి. మీకు సరిపోకపోతే ఇంకొంచెము షుగర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే 1 కప్పు వేసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 1.5 కప్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, ఇందులో వేసుకొని మనం దాన్ని పూర్తిగా కలుపుకోవాలండి. మనం మధ్య మధ్యలో మీకు కలర్ కావాలంటే కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను రెడ్ కలర్ అనేది యాడ్ చేసుకున్నాను, ఫుడ్ కలరు. అలాగే మీరు నెయ్యి వేసుకోవాలండి. మెయిన్ దీంట్లో నెయ్యి వేసుకుంటూ మనం కలుపుకోవాలండి, చాలా టేస్ట్ వస్తుంది అండి. ఇలా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ మనం చేసుకోవాలి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది. నేను జీడిపప్పులు కూడా వేసుకొని కలిపేసుకొని నేను స్టవ్ ఆపేసుకొని ఒక ప్లేట్లో నెయ్యి రాసి పెట్టుకున్నానండి. ఇది ఇందులో వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఈ హల్వా అనేది, చాలా సూపర్గా. మీకు కావాలంటే పీసెస్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే అలాగ కూడా తినొచ్చు. నేనైతే చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను, కానీ నేను కట్ చేసేటప్పుడు మా పిల్లలు తీసుకొని తినేశారు. అందువల్ల నాకు ఆరి చల్లారిన తర్వాత చూడండి, ఇదిగో ఇలా పీస్ చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.